చెప్పేవారు కూడా ఏం చేస్తున్నారంటే తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసేస్తున్నారు. దాన్ని చేయడం కొరకు యేసుప్రభు ఈ లోకంలోకి రాలేదు, కానీ తండ్రి కుమారుడికి మధ్య సమాధానం కలుగజేయడానికే యేసుప్రభు ఈ లోకంలోకి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చాలామంది తండ్రులు కుమారుల విషయంలో బాధపడతా ఉన్నారు. నా కుమారుడు నా మాట వినడం లేదండి, నేను చదవమంటే నేను చదవడం లేదు, కాలేజ్కో స్కూల్కో వెళ్ళమంటే నేను వెళ్ళడం లేదు, స్కూల్ మానేసి కాలేజ్ మానేసి స్నేహితులతో తిరుగుతూ ఉన్నాడు. నేను పడిన కష్టము, నేను పడిన ప్రయాస నా కుమారుడు నా కుమార్తె పడకూడదని చెప్పి తల్లిదండ్రులు ఆశించి నీ కాలేజ్కి స్కూల్కి ఎంత ఖర్చు అయినా సరే కష్టపడి నిన్ను చదివిస్తుంటే, తమ్ముడు చెల్లి నువ్వేం చేస్తున్నావంటే నీ తల్లిని నీ తండ్రిని ఏం చేస్తున్నావు? నిర్లక్ష్య పెట్టేస్తున్నావు. ఒకవేళ తల్లిని కానీ తండ్రిని కానీ లక్ష్య పెట్టని కుమారుడు కుమార్తెగా ఉంటే ఇకనైనా మన జీవితంలో ఏం చేయాలట? ఏం చేయాలమ్మా? మార్చుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులు ఒకసారి చూపిస్తారా? సమయం అయిపోతుంది. చేతులు తెచ్చిన వాళ్ళు చూపిస్తారా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆర్కెస్ట్రా వారు లేరు కానీ ఒక పాట పాడదాం అనిపించింది, అలా వెళ్ళిపోయారు భోజనానికి, నేను తినేసి వచ్చాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వినండి, యేసు ప్రభు వచ్చిన తర్వాత కూడా కుమారుడు తండ్రి మధ్య సమాధానం లేదు. కుమారులు మారాలి, కుమార్తెలు మారాలి. తర్వాత మాట ఏమంటున్నాడు? కుమార్తె తల్లి మీదకి లేస్తుందట. ఇది ఎక్కడన్నా విన్నారంటారా? ఏమండి, అత్త కోడలు కొట్టుకోవడం సహజం, కానీ తల్లి కూతురు కూడా కొట్టుకుంటారా? అవునా కదా? తల్లి కూతురు కొట్టుకున్నట్టు ఎక్కడైనా ఉందా? మీరు వినే ఉంటారు, చూసే ఉంటారు, ఏం తెలియనట్టు చూస్తున్నారు ఇలాగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిద్ర వచ్చేస్తుంది ఏంటి? తల్లి కుమార్తెకు కూడా ఏం లేదయ్యా అనంటే సమాధానం లేదు. కుమార్తె ఏం చేస్తుంది? తల్లి మీదకి లేస్తుందట. ఏయ్, నేను వాడినే ప్రేమించాను, నువ్వెందుకు నన్ను ఆపుతావు? నేను ఎక్కడికైనా వెళ్తాను, నేను సినిమాకి వెళ్తాను, పార్క్కి వెళ్తాను, షికార్లకు వెళ్తాను, ఎక్కడికైనా వెళ్తాను, నన్ను ఆపొద్దు మమ్మీ, నన్ను ఆపేవా, ఇదిగో సూసైడ్ అటెంప్ట్ చేస్తా అని తల్లిని భయపెట్టే కుమార్తెలు కూడా నేటి దినాల్లో కనిపిస్తున్నారు క్రైస్తవ కుటుంబాలలో. దేవునికి స్తోత్రం కలుగును గాక. కుమారులు ఏమో అలా ఉన్నారు, కుమార్తెలు చూస్తే ఇలా ఉన్నారు. మరి ఒక మాట దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి, కోడలు అత్త మీదకి లేచెదరు. కోడలు ఏం చేస్తుందట? కోడలు ఏం చేస్తుంది? అత్తగారి మీదకి లేస్తుందట. అత్తగారు ఏం చేస్తుంది? కోడల మీదకి లేస్తుందట. ఉన్నారా అలాంటి అత్తలు, అలాంటి కోడళ్ళు? జ్ఞాపకం పెట్టుకునండి, ప్రతి కోడలు అత్తగారిని ఏం చేయాలట?
ఏం చేయాలట? ప్రేమించాలండి. ప్రతి అత్తగారు తన కోడలు ఏం చేయాలట? ఏమండి ఏం చేయాలి? ప్రేమించాలి. కానీ నేటి దినాల్లో క్రైస్తవ కుటుంబాలలో ఉన్న అత్తలు కోడళ్ళు జ్ఞాపకం పెట్టుకునండి, మీ కోడల్ని ప్రేమించట్లేదు, మీ అత్తగారిని గౌరవించట్లేదు, మీ అత్తగారికి లోబడట్లేదు. దేవుడు మాట్లాడుతున్నాడు, జాగ్రత్తగా వినండి. తండ్రి కుమారునికి మధ్య సమాధానం లేకుండా నీవెంత క్రిస్మస్ చేసినా వ్యర్థమే. తల్లి కుమార్తెకు మధ్య సమాధానం లేకుండా నీవెంత ఘనముగా అలంకరించుకుని క్రిస్మస్ ఆరాధనలోకి వచ్చినా వ్యర్థమే. అత్త కోడలకు మధ్య సమాధానం లేకుండా ఘనమైన క్రిస్మస్ ఆరాధనకు వచ్చి ప్రార్థించిన అది వ్యర్థమే. మరి ఏం చేయాలి? ప్రశ్న. ఏం చేయాలట? సమాధాన పడాలి. ఏం చేయాలండి? యేసుప్రభే క్షమించాడు కదండి, మనం క్షమించలేమా? యేసుప్రభే క్షమించాడు కదా, మనం క్షమించలేమా? మన పిల్లల్ని, మన బంధువుల్ని, మన స్నేహితుల్ని, మన రక్త సంబంధికుల్ని మనం క్షమించలేమా? క్షమించగలగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అత్తాకోడల మధ్య సమాధానం కలిగి ఈ క్రిస్మస్ ఆరాధన మనం చేయగలిగితే ఆ ఆరాధనను దేవుడు ఏం చేస్తాడట? స్వీకరిస్తాడు, అంగీకరిస్తాడు. అంగీకరించడం మాత్రమే కాదు, ఆశీర్వాదాన్ని పంపిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కుటుంబాల పరిస్థితి ఇలా ఉంది, స్నేహితుల పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంది. చూడండి ఒకసారి. నీ స్నేహితుని యందు నమ్మిక ఎంచవద్దు, ముఖ్య స్నేహితుని నమ్ముకునవద్దు. నీ కౌగిటిలో పండుకొని ఉన్న దాని ఎదుటి నీ పెదవుల ద్వారమునకు కాపు పెట్టుమో. ఈ రోజున ఫ్రెండ్ సర్కిల్తో వింటున్నారా? స్నేహితులు అనేటటువంటి సర్కిల్తో చాలామంది యవనస్తులు ఏమైపోతున్నారంటే చెడిపోతున్నారు. ఏమవుతున్నారండి? స్నేహితులు ఏమవుతా ఉన్నారంటే స్నేహం చేసి, చెడు స్నేహాన్ని చేసి చెడిపోతున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎలాంటి స్నేహం? దేమా అనేవాడు ఈ లోకాన్ని స్నేహించి చెడిపోయాడు. తప్పిపోయిన కుమారుడు కూడా తండ్రి మాట పక్కన పెట్టేసి లోకాన్ని స్నేహించి ఏమైపోయాడు? చెడిపోయాడు. ఇప్పుడు స్నేహితులు కూడా సరైనటువంటి స్నేహాన్ని చేయకుండా నిజమైన స్నేహితుడు విడుకో ప్రేమించునని దేవుని వాక్యం తెలియజేస్తుంటే ఏం చేస్తున్నాడు స్నేహితుడు? వెళ్ళకూడని స్థలాలకు స్నేహితుడు తీసుకెళ్తున్నాడు, చూడకూడని వాటిని స్నేహితుడు చూపిస్తున్నాడు, మాట్లాడకూడని వారితో స్నేహితుడు మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాడు. యవనస్తులు, దేవునికి స్తోత్రం కలుగును గాక. ముఖ్యమైన నిజమైన స్నేహితుని యందు నీవు నమ్మిక ఎంచవద్దు. స్నేహాలు ఎలాంటి ఏట మనలను పాడు చేస్తాయి. స్నేహాలు ఏం చేస్తాయి? పాడు చేస్తాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇలాంటి పరిస్థితులలో ప్రపంచ మానవాళి ఉంటే ఈ పరిస్థితులను మార్చడానికి, ఈ పాపములోను శాపములో ఉన్న మానవులను విడిపించడానికి, బయటకు తీసుకురావడానికి నా యేసయ్య 2025 సంవత్సరాల క్రితం ఈ లోకంలోకి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎలా వచ్చాడండి ఆయన?
ఎలా వచ్చాడండి? ఎక్కడికి వచ్చాడైనా? ఎలా వచ్చాడు? ఎక్కడికి వచ్చాడు? యేసు ప్రభు రాకముందు మానవుల పరిస్థితి ఎలా ఉందో తెలుసుకున్నాం. క్రిస్మస్ మెసేజ్లకు ఇప్పుడు వద్దాం. ఒక 15 నిమిషాల్లో నేను ముగించేస్తాను. తర్వాత మీరు అందరూ నూతన సంవత్సర ఆరాధనలోకి వెళ్ళిపోతారట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యవనస్తులు, తండ్రులు లేదా కుమార్తెలు, తల్లులు, అత్తలు, కోడళ్ళు జ్ఞాపకం పెట్టుకునండి. ఒక శ్రేష్టమైనటువంటి క్రిస్మస్ ఆరాధనలో మనం పాల్గొన్నాము. యేసు ప్రభు 2025 సంవత్సరాల క్రితం ఈ లోకములోకి ఎలా వచ్చాడో, ఎలా రాబోతున్నాడో అనేక మంది ప్రవక్తల ద్వారా దేవుడు ముందుగానే వ్రాయించాడు. వారు ప్రవచించారు. వారి ప్రవచనాలు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా విన్నారు. వారు ఎదురు చూశారు, మెస్సయ్య వస్తాడు, మమ్మల్ని విడిపిస్తారని. ఐగుప్తు బానిసత్వంలో 400 సంవత్సరాలు వారు ఎదురు చూశారు. ఎవరో ఒక ఆయన మెస్సయ్య వస్తాడట, మమ్మల్ని విడిపిస్తాడట అనేటటువంటి ఎదురు వారు చూశారు. వారు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు ఎవరు అక్కడికి వచ్చారంటే హెబ్రీయులకు సంబంధించిన వ్యక్తి, హెబ్రీయుడిగా పుట్టినటువంటి ఒక వ్యక్తి. అందరూ చనిపోతూ ఉంటే ఒక వ్యక్తి మాత్రమే బ్రతికాడు. ఆ వ్యక్తి ఎవరో? మోషే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అక్కడ ఐగుప్తు బానిసత్వంలో ఉన్న ఇశ్రాయేలీలను విడిపించడానికి మోషే రావడానికి, ప్రపంచ మానవాళి పాపము శాపము జీవితంలో ఉన్నప్పుడు వారిని విడిపించడానికి ఒక ఆయన వచ్చాడు. ఆయనే యేసు ప్రభు. ఎవరైనా? యేసు ప్రభు ఇటు వచ్చాడు, మోషే గారు అటు వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇరువురికి జననానికి సంబంధించినవి కొంచెం వ్యత్యాసంగా కనిపిస్తూ ఉన్నా కొంచెం దగ్గరగా కనిపిస్తాయి. అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు హెబ్రీలందరినీ కూడా, పురుషులు అనబడిన వారందరినీ కూడా చంపేస్తూ ఉన్నప్పుడు మోషే ఒక్కడే బ్రతికాడు. జమ్ము పెట్టెలో తన తల్లి ఏం చేసింది? ఆ బాబును అందులో పెట్టి దాచిపెట్టి తన సహోదరిని, ఎవరావిడే? మిర్యామును కాపలాగా ఇచ్చి నైలు నదిలో విడిచిపెట్టేసింది. బ్రతికితే వీడు దేవుని కొరకు బ్రతుకుతాడు, చనిపోతే నేనేమి చేయలేను అన్నట్టుగా నైలు నదిలో మోషే గారిని విడిచిపెట్టేసింది బాలుడిగా. అందరూ చనిపోయారు, మోషే బ్రతికాడు. ఎందుకు బ్రతికాడు అని అంటే 400 సంవత్సరాలుగా ఐగుప్తు బానిసత్వంలో ఉన్న ఈ ప్రజలందరూ కూడా ఎవరి ద్వారా బయటికి రావాలనే ప్రణాళిక దేవుడు ఏర్పాటు చేశాడు అని అంటే ఆ మోషే ద్వారా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అందరూ చనిపోయారు, అబ్బాయిలందరూ కూడా, పురుషులను పడిన పిల్లలందరినీ కూడా చంపేస్తూ ఉంటే మోషే ఒకడు బ్రతికేయడం, 40 సంవత్సరాలు యువరాజుగా బ్రతికేయడం, 40 సంవత్సరాలు ట్రైనింగ్లో ఉన్నాడు అరణ్యంలో. ఆ 80 సంవత్సరాల తర్వాత ఎక్కడికి వచ్చాడు? అప్పుడు ఫీల్డ్లోకి వచ్చాడు. మహారాజు గారు అలా, యువరాజు గారు అలా, దేవుని పని చేయడానికి, దేవుని మాట విన్నటువంటి వ్యక్తిగా దేవుని ప్రజలను బానిసత్వంలో నుంచి విడిపించడానికి మోషేను దేవుడే పంపించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. 10 తెగుళ్లను పంపించాడు. ఫరో హృదయాన్ని దేవుడే కఠిన పరిచినా కూడా ప్రజలను విడిపించేంత వరకు మోషే నిద్రపోలేదు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ ప్రజలను విడిపించడానికి దేవుడు మోషేని పంపించాడు. ఇప్పుడు ప్రపంచ మానవాళందరినీ కూడా విడిపించడానికి యేసు ప్రభుని ఎవరు పంపించారు? తండ్రి అయిన దేవుడు ఈ లోకంలోనికి ఆయనను పంపించాడు. ఆయన వచ్చినప్పుడు కూడా హేరోదు రాజు గారు ఏం చేశాడండి? పిల్లలందరినీ కూడా చంపేయమని ఒక శాసనాన్ని తయారు చేశాడు. ఎవరా పిల్లలు?